ఆగస్టు నాలుగున అతిపెద్ద ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీ బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేయటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. అలానే కాకుండా మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, బియ్యం డబ్బాలో ఖచ్చితంగా ఇది ఒకటి వేయండి. అలా వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారనమాట. బియ్యం అనేవి చాలా వరకు కూడా అండి అందరి ఇళ్లలో ఉంటాయి. అందరూ కూడా ఏంటంటే డబ్బాలో పోసి పెట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే బస్తాలలో ఉంచుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి బియ్యం డబ్బాలో ఏంటంటే మనం ఇది ఒక్కటి వేయటం వల్ల ఏంటంటే మనకు తిండికి అనేది కొరత అనేది అస్సలు రాదనమాట. చాలా మంది అన్నం లేక అలమటిస్తూ ఉంటారు. అలానే కాకుండా బియ్యం దొరకక కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే బియ్యం డబ్బాలు ఇది వేయటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటానికి, అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా అండి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ అమావాస్య రోజు అంటే నార్మల్గా మనకేంటంటే ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం రోజు అతేంద్రియ శక్తులతో కడిగి అతిపెద్ద అమావాస్య రాబోతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్. అలానే కాకుండా ఆదివారం రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ రోజున మీరు చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, మీకు అద్భుతమైన ఫలితాలను అంటే తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ ఇంటి బియ్యం డబ్బాలో తప్పనిసరిగా ఇది వేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. కావున మర్చిపోకుండా అండి ఈ పనినైతే మీరు ఆచరించుకోండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, అసలు మనం బియ్యం డబ్బాలు ఏం వేయాలి, ఏం వేస్తే మనకు మంచి జరుగుతుంది, అలానే కాకుండా ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అలానే కాకుండా తరతరాలు కూర్చుని తిన్నా తరగని రా ఆస్తి రావటానికి అవకాశం ఉంటుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, అమావాస్య రోజు ఖచ్చితంగా అండి మనము బియ్యం డబ్బాలో ఇది వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇంకా తెల్లారి అంటే శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. ముందు రోజు ఏంటంటే మనకు అమావాస్య వస్తుంది. సోమవారం మనకు శ్రావణ మాసం ప్రారంభమైతే ఆదివారంతో మనకు ఏంటంటే ఆషాఢ మాసం అనేది ముగిస్తుందన్నమాట. ఈ మాసం అంతా కూడా మనం బోనాలు తీయటం, అలానే కాకుండా పండగ వాతావరణం అలానే అన్నీ మనం చూస్తూ ఉంటాం. అంటే పట్టణాలలో ఉండేవారికి ఏంటంటే కనుక బోనాల పండగ జరుగుతుంది, కానీ మన పల్లెల్లో అయితే అలా జరగదు. కానీ మనకి ఈ మాసం అంతా కూడా ఏంటంటే వర్షాలతో ఇలా ఉంటూ ఉంటుంది, పచ్చని పంట పొలాలతో వర్షాలతో ఇలా ఉంటూ ఉంటుంది కదా, అంతా కూడా గ్రీనరీ గ్రీనరీగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి అద్భుతమైన అంటే రోజు ఆషాఢ మాసం కూడా మనం ఏంటంటే పవిత్రంగా భావిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తివంతమైనదిగా అంటే చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ మాసంలో వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఈ మాసంలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి కూడా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా ఆదివారంతో అమావాస్య కూడి రావటం చాలా విశేషం. అలానే కాకుండా అద్భుతమైన రోజుగా కూడా పరిగణించబడుతుంది. కావున మీరేంటంటే మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒక్క వస్తువుని ఖచ్చితంగా వేసుకోండి. ఇలా వేసుకుంటే చాలా మందికి కూడా అండి అన్నం లేదండి, మాకు అన్నం దొరకటం లేదు, అన్నం లేక మేము బాధపడుతున్నాం, అన్నం లేక మేము ఇబ్బంది పడుతున్నాం అనుకుంటూ ఉంటారు. అందరూ కూడా కష్టపడేది ఏంటండి, తినడానికే కదా. మూడు పూట్ల కడుపు నిండా తిని తిండా అంటే తిండి తినాలని, అలానే కాకుండా చక్కగా ఉండాలని, అన్నానికి కొరత రాకూడదని కోరుకుంటూ అందరూ కష్టపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి కష్టం మనం పడుకుంటేనే పడుకుంటూ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తే ఏంటంటే తిండికి ఎప్పుడు కూడా కొరత రాదు. అంటే బియ్యం అనేవి లక్ష్మీదేవి అంటే స్వరూపంగా భావిస్తారు. అలానే కాకుండా అన్నపూర్ణదేవి స్వరూపంగా కూడా చెబుతూ ఉంటారు. అలాంటి బియ్యం మన ఇంట్లో ఎప్పుడు కూడా నిండుకోకూడదు. ఎప్పుడు కూడా మన ఇంట్లో బియ్యం అయిపోయాయి అనే మాట రాకుండా ఆ బియ్యంతోనే మన సంపాదనను కూడా మనం పెంచుకోవటానికి ఈ పరిహారం అనేది చక్కగా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా ఏంటంటే కనుక అధికంగా ఈ పరిహారాన్ని ఆచరించేవారట. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా వారు భావించేవారు. ఎందుకంటే పూర్వకాలం నుంచి కూడా ఈ ఆచరణ ఉంది, ఇప్పటికీ కూడా చాలామంది ఆచరిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, బియ్యం ఏంటంటే కనుకనండి ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం అస్సలు పోసి పెట్టుకోకండి. మీరు స్టీల్ డబ్బాలో బియ్యాన్ని పోసి పెట్టుకోండి. అలానే కాకుండా లేదంటే బస్తాలోనైనా సరే ఉంచుకోండి, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం అస్సలు పోయకండి. వీలుంటే స్టీల్ డబ్బా, లేకపోతే నార్మల్గా బస్తాలో అలాగే ఉంచుకోండి. ఇంకా బస్తాలో ఉంచుకుంటే చాలా మంచిదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మీరు కేవలం ఏంటంటే ఒక పదకొండు రూపాయలు కావచ్చు, లేదంటే రెండు ఐదు రూపాయల బిల్లులు కావచ్చు, లేకపోతే ఏంటంటే చిల్లర నాణ్యాలు మీరు పదకొండు రూపాయలైనా సరే తీసుకోవచ్చు. తీసేసుకున్న తర్వాత అందులో రెండు అంటే పసుపు కొమ్ముల్ని పెట్టేసి చక్కగా ఒక చిన్న వస్త్రంలో కావచ్చు, లేదంటే మనకు పాలిథిన్ కవర్స్ ఉంటుంటాయి కదా అతికే కవర్లు, ఆ కవర్లో కూడా ఒక పదకొండు రూపాయలు అలానే రెండు పసుపు కొమ్ములు ఇలా వేసేసి ఏంటంటే కనుక అంటే పవిత్రంగా భావించుకోండి. చేతిలో పట్టుకొని ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఎప్పుడు కూడా తిండికి కొరత రాకూడదు, ఎప్పుడు కూడా బియ్యం అనేవి మా ఇంట్లో నిండుకోకూడదు, బియ్యానికి అస్సలు కూడా కొరత లేకుండా చూడు తల్లి అనేసి మనము సంకల్పం చెప్పుకునే అనంతరం ఏంటంటే కనుక మనం కట్టుకున్న మూట కావచ్చు, మనం పెట్టుకున్న కవర్లో ఈ వస్తువులు కావచ్చు, ఏంటంటే బియ్యం డబ్బాలో కానీ బియ్యం బస్తాలో కానీ వేసేసి పెట్టుకోండి. ఇలా వేసిన వాటిని ఏంటంటే కనుకనండి అలాగే ఉంచండి, తీయకండి. మీరేం చేయండి అంటే కనుక ఇలాంటి మళ్ళీ తిదివార నక్షత్రం కలిసి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే కనుక ఇవి తీసేసి వీటిని వాడుకోండి, కొత్తవి తెచ్చి మళ్ళీ పెట్టుకోండి. ఇలా కనుక మీరు చేస్తున్నట్టయితే మీకు ఎప్పుడు కూడా తిండికి కొరత అనేది రాదు. ఎప్పుడు కూడా మా ఇంట్లో బియ్యం లేవు, బియ్యం అంటే అసలు అయిపోయాయి, ఇలాంటి మాటలు అనేవి ఏంటంటే మన నోటిగుంట రావన్నమాట. మీ వీలుని బట్టి మీరు ఏంటంటేనండి నెలకు తెచ్చుకున్నా, మూడు నెలలకు తెచ్చుకున్నా, నాలుగు నెలలకు తెచ్చుకున్నా అది మీ ఇష్టం. మీరు ఎప్పుడు బియ్యం తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ మీ ఇంట్లో బియ్యం మాత్రం అసలు అయిపోవన్నమాట. అంత చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ముఖ్యంగా ఈ రోజున చేసుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఉదయం కంటే సాయంత్రం మీరు ఈ పరిహారం చేయండి. సంధ్యా సమయంలో ఆరు దాటిపోయిన తర్వాత కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ చూస్తారు. మీకు వీలుంటే దీపారాధన చేసుకుని తలస్నానం చేసుకుని కూడా పవిత్రంగా ఈ పరిహారం చేయొచ్చు. లేని ఎడల ఏంటంటే కనుకనండి నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా అంటే స్నానం చేసేసుకుని ఒక కవర్, పాలిథిన్ కవర్ అంటే అతికి కవర్లు చిన్న చిన్న మన దగ్గర ఉంటాయి కదా, అవి తీసుకోండి. లేదంటే నార్మల్ కవర్ అయినా తీసుకొని దాన్ని ఒక ముడిలాగా కూడా వేసేసి బియ్యం డబ్బాలో వేయచ్చు, లేదంటే వస్త్రంలో కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర పాత వస్త్రం ఉన్నా సరే పర్వాలేదండి, అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసేసి ఆ వస్త్రంలో పెట్టేసి ఇవేంటంటే కనుక చక్కగా బియ్యంలో పెట్టేసుకోండి. అంటే బియ్యంలో డబ్బుని అలానే పసుపుని దాస్తున్నాం. ఈ రెండు కూడా మంగళకరమైన శుభకరమైనవి కాబట్టి శుభాలను సూచించి ఎప్పుడు కూడా మనకు మంచి జరిగేలాగా చేస్తూ ఉంటాయి. అలా మనకేంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వచ్చేలాగా ఇవి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా పెట్టుకోవడం వల్ల అయితే మనకు అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా తరతరాలు తిన్న తరగని ఆస్తి రావటము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక తిండికి కొరత లేకపోవటము, ఎప్పుడు కూడా ఏంటంటే తిండి కడుపు నిండా దొరకటము, ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతాం. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్య నుంచి మొదలుపెట్టి మీరు ఏం చేయాలంటే కనుకండి, ప్రతిరోజు ఉదయం పూట అంటే మనం గిన్నెల్లో అంటే వండుకోవడానికి చాటలో కొంతమంది బియ్యాన్ని పోసుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా గిన్నెలోనే పోసేస్తూ ఉంటారు బియ్యాన్ని. మనం ఎన్ని వండుకుంటామో అన్ని బియ్యాన్ని ఆ బియ్యాన్ని పోసేసిన తర్వాత గిన్నెలో నుంచి మనం ఏం చేయాలంటే కనుక మీ చేతితో ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసుకోండి. తీసేసుకుని ఒక కవర్లో ఏంటంటే రోజు పోసి పెడుతూ ఉండండి. లేదంటే ఒక చిన్న డబ్బాని తీసుకోండి, అందులో రోజంతా ఒక బియ్యాన్ని అంటే మీరు ఉదయం సాయంత్రం వంట చేసుకున్నా పర్వాలేదండి, రోజు ఉదయం సాయంత్రం తీయకండి. ఉదయం పూటాని మీరు గిన్నెలో కానీ చాటలో కానీ చెరగటానికి కానీ లేదంటే బియ్యం కడగటానికి కానీ మనం పోసుకుంటూ ఉంటాం కదా, అలా పోసుకున్న బియ్యంలో నుంచి ఏంటంటే కనుక మీ కుడి చేతితోటి ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసుకోండి. తీసేసుకుని బియ్యాన్ని ఏంటంటే ఒక డబ్బాలో కావచ్చు లేదంటే ఒక కవర్లో కావచ్చు పోసేసి పెట్టుకోండి. అమావాస్యకు మొదలుపెట్టి అమావాస్య వరకు కూడా ఒక గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని తీసేసి దాచి ఉంచి ఆ బియ్యాన్ని ఏంటంటే కనుక మనం చక్కగా దానము చేయొచ్చు, లేదంటే ఏదైనా గుడిలోనండి ప్రసాదంగా అంటే పులిహోరలాగా చేసేసి ఏంటంటే కనుక ఒక పది మందికి పంచవచ్చు. అలా పంచడం వల్ల కూడా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఏదైనా మనకు తీరని బాధ ఉంటే అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. బాధల నుంచి మనం బయటపడటానికి కూడా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పక ప్రయత్నించండి. అలా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని మనం తీసేటప్పుడు మన సం అంటే భర్త సంపాదన పెరగాలని తీసే ఆడవాళ్లకు భర్త సంపాదన పెరుగుతుంది. మనకు చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యము కావాలనుకునే ఆడవాళ్లకు అంటే స్త్రీలకు అలాంటి ఆరో అంటే ఆరోగ్యము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మా ఇల్లు బాగుండాలి, మా ఇంట్లో అందరూ కూడా బాగుండాలని ఆ బియ్యాన్ని మీరు తీసినట్టయితే అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, నెల రోజులు మీరు ఒకటే సంకల్పం చెప్పుకుంటూ ఆ పిడికెడు బియ్యాన్ని తీయాలి. అంటే మనం ఒక పిడికెడుతో బియ్యాన్ని తీస్తూ ఆ డబ్బాలో వేస్తూ ఉండాలి. కానీ ఒక్క పూట మాత్రమే తీయండి. సాయంత్రం పూట కంటే కూడా ఉదయం పూట తీసుకునే బియ్యానికి చాలా శక్తి ఉంటుంది. చాలా వరకు కూడా ఆ ఉదయం మనం చెప్పుకునే సంకల్పం ఉంటుంది కదా, అది తప్పనిసరిగా అంటే తీరటానికి నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ప్రయత్నించండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇప్పుడు మీ భర్త చాలా డబ్బు తక్కువగా సంపాదిస్తాడు అంటే చాలామంది కూడా అండి అంత ఉన్నవాళ్ళమైతే ఏం కాదు, ఏదో మిడిల్ క్లాసు కాబట్టి ఏంటంటే మన బ్రతుకులు బాగుండాలి, మన భర్త సంపాదన విపరీతంగా పెరగాలి, మన భర్తకు అంటే చక్కటి అంటే డబ్బు అనేది ఆకర్షించాలి అనుకునే వారు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉదయం పూట బియ్యం తీసేటప్పుడు మీరు ఏంటంటే అన్నం వండేటప్పుడు అందులో నుంచి ఒక గుప్పెడు బియ్యాన్ని తీసేసి ఒక డబ్బాలో కావచ్చు ఒక కవర్లో కావచ్చు పోసి పెట్టండి. గుర్తుపెట్టుకోండి, అమావాస్యకు మొదలుపెట్టి అమావాస్య వరకు చేయాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మళ్ళీ మీరు అమావాస్య తెల్లారి ఆ బియ్యాన్ని ఏంటంటే కనుక చక్కగా అన్నం వండండి, అంటే పులిహోర చేసుకోండి, దద్దోజనం దద్దోజనం చేయండి, మీ ఇష్టం. మీకు ఏదైతే వీలుంటుందో అది చేసేసి ఏంటంటే కనుక గుళ్ళో కావచ్చు మీ ఇంటి దగ్గర కావచ్చు ఒక పది మంది పిల్లలకు ఆ బియ్యంతో మీరు చేసిన పులిహోరలాగా ప్రసాదంలాగా పెట్టుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుంది. మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. భర్తకు అంటే ఎటువంటి లోటు అనేది ఉండదు డబ్బుకు. ముఖ్యంగా డబ్బు అనేది నిరంతరం ప్రవాహంలాగా రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా మీరు ఆచరించండి.
ఆచరించేసి ఫలితం పొందండి. అలానే మనం చెప్పే సంకల్పం ఉంది కదా, అదేంటంటే కనుక ఆ సంకల్పం మన భర్త పరంగా కావచ్చు, మనం చెప్పుకునే కోరిక పరంగా కావచ్చు, తప్పకుండా తీరటానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకటే సంకల్పం చెప్పుకోవాలి, పది చెప్పకూడదు. ఈ రోజు మీ భర్త సంపాదన పెరగాలని చెప్పి మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మా ఇల్లు బాగుండాలని ఇలా చెప్పుకోకూడదు. మీరు ముందుగానే అంటే డిసైడ్ చేసుకోండి, మీకు ఏ సమస్య ఉంది, ఏ బాధ ఉంది, దేని గురించి నేను సంకల్పం చెప్పుకొని గుప్పెడన్ని బియ్యాన్ని తీసేసి దాచాలి అనే విషయంపై ఏంటంటే కనుక మీరు ముందుగానే అంటే అంచనా వేసుకోండి, దేని గురించి మీరు ఆలోచించుకోండి. అలా ఆలోచించుకున్న తర్వాత ఏంటంటే ఆ బియ్యాన్ని తీయటం అనేది ప్రారంభించండి. అంతేగాని మీరు ఏం తెలియకుండానే బియ్యం తీసేసి రోజు ఒక కోరిక చెప్పుకుంటే మాత్రం ఏ కోరికలు కూడా తీరవు, ఏ కోరికలు కూడా ఏంటంటే నెరవేరటానికి అవకాశాలు అయితే ఉండవన్నమాట. కావున మీరేంటంటేనండి ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందవచ్చు అనమాట. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రోజున మీరు ఫలితాలు అధికంగా పొందాలంటే తప్పకుండా చేయాల్సిన పరిహారమే అని కూడా మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. తీసిన బియ్యాన్ని మీకు వండడం చేత కాకపోతే మీరు అంటే నార్మల్గా ఏంటంటేనండి మేము వండుకోలేము, మేము చేసుకోలేమండి, అంత సమయం మాకుండదు, అంటే వంట చేసి పెట్టేంత వీలుండదండి అనుకునేవారు ఎవరైనా సరేనండి మనం చూస్తూ ఉంటాం. అంటే రోడ్లపై కావచ్చు, చిన్నపిల్లలు అంటే భిక్షం తీసుకుంటూ ఉంటారు, చాలా మందిని కూడా చూస్తాం. ముసలి వాళ్ళు ఉంటారు, మన పక్కనే ఉంటారు, మన వెనక కొంచెం దూరంలో ఇలా ఏంటంటే ఉంటూ ఉంటారు కదా చాలా ముసలి వాళ్ళు. వాళ్ళ దగ్గరికి ఏంటంటే వెళ్ళేసి ఈ బియ్యాన్ని ఇవ్వండి. అలా ఇచ్చినట్టయితే మనకి ఇంకా మంచి ఫలితం వస్తుందండి. ఇంకా రెట్టింపు ఫలితాన్ని మనం పొందగలుగుతాం. రెట్టింపు అంటే అనుగ్రహాన్ని మనం లభించుకున్న వారము అంటే లభించుకునేటట్టు అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించండి. ఈ విధంగా కూడా మీరు చేసేసి ఫలితం అనేది పొందండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుకనండి బియ్యం అంటే కొత్త బియ్యం ఇంటికి రాగానే ఏంటంటే ఆ బియ్యంలో నుంచి ఒక బస్తాని మొత్తం తీసేసి గుడికి దానం చేసేవారట. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక గుళ్ళో అన్నదానం చేసినప్పుడు వారి పేరు మీదనే చేస్తారు కదా. అలా చేయటం వల్ల దేవుడి అనుగ్రహంతో పాటు ఆ యొక్క ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలా చేయటం వల్ల ఆ బియ్యం ఎప్పుడు కూడా నిండుకోకుండా సంవత్సరం పొడుగునా కూడా అన్నానికి ఎలాంటి లోకు అంటే లోటు లేకుండా తిండికి చక్కగా ఉండటానికి అవకాశం ఉండేదన్నమాట. అందుకే మనము మన తాతలు కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, అంటే పూర్వకాలంలో అండి వాళ్ళ ఇళ్ళల్లో అంటే ఒక బియ్యం అంటే రూమే ఉండేదన్నమాట. అంటే అందులో వడ్లు కావచ్చు, అంటే ధాన్యాలు కావచ్చు, బియ్యం కావచ్చు, ఇంకా వాళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఆ రూమ్లో పెట్టి అంటే తాళం వేసేవారు. ఇప్పటికీ కూడా చాలామంది పని చేస్తూ ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడైతే అలా దానం ఇవ్వటం లేదు. కానీ పూర్వకాలంలో అయితే మన పూర్వీకులు ఇచ్చేవారట. ఒక బస్తా బియ్యాన్ని తీసేసి గుడికి దానం చేసేవారని కూడా చాలా శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకు అంత స్తోమత లేదు కాబట్టి మనకు మనమే ఏంటంటే కనుక ఇలా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసేసుకుని ఆ బియ్యాన్ని ఏంటంటే కనుక ఇలా అంటే పది మందికి అన్నం పెట్టడం కావచ్చు, ఐదు మందికి వండేసి పెట్టడం కావచ్చు, లేదంటే ఇంకా మన ఇష్టం అవి దానం చేయటం కావచ్చు. ఇలా చేస్తే మనకు ఫలితాలు అయితే ఎక్కువగా వస్తాయన్నమాట. ఇలా మీరు ఆచరిస్తూ ఉండండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం బియ్యం డబ్బాలో డబ్బుని దాచాం కదా, ఆ డబ్బుతో మీరు ఏం చేయండి అంటే కనుకనండి వాడుకోండి. ఏదైనా బంగారం కొనాలనుకుంటున్నారు, ఏదైనా తీసుకోవాలనుకున్నారనుకోండి, అందులో ఏంటంటే కనుక ఈ పది రూపాయలను కలుపుకోండి. ఆ పసుపు కొమ్ములు అంటారా, ఆ పసుపు కొమ్ములు ఏంటంటే కనుక మీరు శరీరానికి పట్టించుకోవచ్చు, మొహానికి పట్టించుకుని స్నానం చేయొచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట, మీకు తోచినట్టు మీరు చేయొచ్చు అనమాట.
అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మంచి ఫలితాలు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి కూడా అనేక రకాల ఇబ్బందులు ఉంటుంటాయి, అనేక రకాలుగా బాధపడుతూ ఉంటారు కదా. ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా కొనాలని డబ్బు దాస్తూ ఉంటారు కానీ కొనలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాలన్నీ కూడా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ రోజున చేయటం వల్ల అయితే మీకు మంచి ఫలితం వస్తుంది, మంచి ఫలితాలను కూడా చూడటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు అమావాస్య రోజున ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలు, ధన సమస్యలు ఇవి తొలగించుకోండి. ఇక మీకు తిరగనేది ఉండదు.